హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి కాశ్మీర్ ఎగ్జిబిషన్లో shopping complex అన్నమాట. మీకు ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది. సో నేనైతే అక్కడంతా చూసేసుకొని షాపింగ్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ చాలా బాగున్నాయండి, మంచి కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చెప్పాలంటే ఎగ్జిబిషన్ అంటే చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి కదండి, బట్ కాస్ట్ కూడా అంత మాత్రమే ఉంటుంది. ఇంకా ఎంత తిరిగాను కదండి, ఆ షాపింగ్ అంతా చూశాను కదా. సో అంతట్లో నాకు నచ్చింది ఒకటే అండి, ఇక్కడ పూసలు ఉన్నాయి. సో కొన్ని అయితే నేను ఐటమ్స్ అయితే తీసుకున్నాను ఈ షాపింగ్లో. ఇవి ఏంటంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటానండి. అంటే ఈ వీడియో యాడ్ చేయడం మర్చిపోయాను, బట్ నెక్స్ట్ షార్ట్ వీడియో లాగానైతే మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను ఏమేమి తీసుకున్నాము అని చెప్పేసి. అమ్మాయిలంటే ఏముంటాయండి, మ్యాక్సిమం కిచెన్కి సంబంధించింది కొంచెం కొంచెంగా మనం అయితే తీసుకుంటాము, మనకి ఏం అవసరము ఉంటాయి అవన్నీ అయితే. సో షాపింగ్ అంతగా ఏం చేయలేదండి, కొంచెం కొంచెం అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ చూడాలంటే చూస్తూనే అలాగే ఉండిపోవాలనిపిస్తుందండి. ఇంక మనం చూస్తే ఎన్నైనా తీసుకోవాలనిపిస్తుంది, కానీ వాళ్ళ కాస్ట్ చూస్తే మనకి భయం వేస్తుందండి. ఇదే ఐటమ్స్ మనం బయట తీసుకుంటే ఆఫ్ ఛార్జెస్ అయితే మనకి పడతాయండి. నేను చూశాను, ఇంకా అందువల్ల ఇంకా సరేలే మనం తీసుకోకపోతే ఏమవుతుందిలే అని చెప్పేసి నాకు ఏది మెయిన్గా ఇంపార్టెంట్ అవుతుందో వాటికి మాత్రమే కాస్ట్ కూడా ఆలోచించకుండా తీసుకున్నానండి. ఏదైనా అంతే అండి, నేను ఈ ఈ వస్తువులనే కాదు, నాకు ఒకవేళ మనం ఏమైనా ఐటెం తీసుకుంటున్నాను అంటే ఆ ఐటెంకి నేను ఈ కాస్ట్ వర్తా లేదా చూస్తాను. సో నాకు సెట్ అయింది అంటే నేను కాస్ట్తో అయితే అసలు చూడండి ఖచ్చితంగా అయితే తీసుకుంటాను. అది ఇంత కాస్ట్కి వేస్ట్ అనిపించింది అంటే నేను అస్సలు టచ్ కూడా చేయను. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా అలాగేనండి, నేను ఒక కాస్ట్ బయట ఒక కాస్ట్ చూశాను, బట్ ఇక్కడ వీళ్ళు వేరే కాస్ట్ చెప్పేసరికి అలాగే ఇచ్చేసాను అనమాట. సో నాకు నచ్చితే ఏదైనా తీసుకుంటానండి, ఇంకా నచ్చకపోతే ఇంకా వదిలేస్తాను. నేనైతే ఇలాగే ఉంటానండి. నాలాగా ఇంకా ఎలా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. ఏదైనా మనకి నచ్చింది, అది బాగుంది, ఈ కాస్ట్ వర్త్ అనిపిస్తేనే కదండి మనం తీసుకోవాలి, ఇంకా అనవసరంగా అయితే మనం తీసుకోకూడదు కదా. సో అలా అయితే నేను ఆలోచిస్తాను. ఎంత కాస్ట్ అయినా పర్లేదు, బట్ మనకి ఆ కాస్ట్కి ఇది కొంచెం వర్త్ అనేది ఉండాలన్నమాట. మనం పెట్టే అమౌంట్కి మనం చేసే పనికి కొంచెమన్నా యూజ్ ఉండాలి కదండి. సో ఇందువల్ల అనమాట ఇంకా నేనైతే ఫైనల్గా నాకు ఏం కావాలో అదైతే తీసుకొని ఇక్కడ మనీ అయితే పే చేసేసి వెళ్ళిపోయాను. అంటే షాపింగ్స్ అన్నీ ఇదొక్కటే కాదండి, ఇంకా ఇంకా నెక్స్ట్ వస్తూనే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ అయితే మనకి పక్క పక్కనే పెట్టేసి ఉన్నారు. ఇలా స్లిప్పర్స్ అని, ఇంకా స్టేషనరీ అని చెప్పేసి చిన్న చిన్న ఐటమ్స్, పిల్లలకి ఉంటాయి కదా కార్స్, ఇవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ కూడా సెట్ చేసి ఉన్నారన్నమాట. ఇక్కడైతే మేము బిల్ అయితే పే చేసి వెళ్తున్నాము. ఇంకా పే చేసేసి నెక్స్ట్ కాంప్లెక్స్కి అయితే వెళ్తాము. ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయండి. సో ఇవన్నీ మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను, చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి కలెక్షన్ అయితే, చూసేయండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి కదండి, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూడండి దువ్వెనలు అన్నమాట. దువ్వెనలు ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా లేడీస్కి సంబంధించినవి. సో ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయండి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. బట్ మనం తీసుకోలేములేండి, మనకి కావాలన్నట్టు మాత్రమే తీసుకుంటాం కదా. సో ఇలా అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఎగ్జిబిషన్ అంటేనే డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారు. అందుకే అండి డిఫ ఇది ఏం చెప్పాలి, సమ్మర్లో ఇలా వెకేషన్స్ టైంలో మాత్రమే ఇలా సెట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అందరు రిలేటివ్స్ అందరూ ఉంటారు కాబట్టి ఇంకా ఆ టైంలో అందరూ వెళ్తూ ఉంటారు, ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఇలాంటి టైమ్స్లోనే సెట్ చేస్తూ ఉంటారు అన్నమాట ఎగ్జిబిషన్స్ ఇవన్నీ. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూస్తే చూడండి కార్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, చిన్న చిన్న బొమ్మలు. ఇక్కడైతే మేము మా అబ్బాయికి రిమోట్ కార్ అయితే చూసాము. బట్ ఇక్కడ కూడా మాకు ఫ్లాప్ అయిందిలేండి. మీరు అని ఏమనుకోవద్దు, ఎందుకంటే అన్నీ చూపిస్తున్నావు ఏం కొనలేని దానికి ఎందుకు వెళ్ళావు ఎగ్జిబిషన్కి అనుకోవచ్చు. బట్ మన దగ్గర ఉన్న మనీని పట్టే కదండి మనం ఏదైనా సెట్ చేసుకోవాలి. సో నాకు మెయిన్గా అవసరమైనట్టు మాత్రమే నేను ఇక్కడైతే షాపింగ్ చేశాను. అవన్నీ మీతో ఒక షార్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో యాడ్ చేయడం మర్చిపోయాను, ఓకేనా, ఏమనుకోవద్దండి. నెక్స్ట్ షార్ట్స్లో అయితే నేను చూపిస్తాను ఏమేమి కొన్నాను ఏంటి. ఇంకా ఎవరైనా ఎగ్జిబిషన్కి వెళ్ళుంటే మీరు ఏం తీసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అసలు మీకు ఆ ఎగ్జిబిషన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ స్లిప్పర్స్ దగ్గర కూడా వెళ్ళానండి. అంటే నేను ప్రతిదీ చూస్తానండి. అక్కడ ఏమైనా మంచిగా బాగుంది ఇది నేను తీసుకోవచ్చు అని అనుకున్నానంటే అది ఖచ్చితంగా తీసేసుకుంటాను. నాకు ఇది నచ్చలేదు ఎందుకులే అనుకున్నానంటే అది తీసుకోను అన్నమాట. సో అలా అండి, నా మెంటాలిటీ అలా ఉంటుంది. మా హస్బెండ్ అయితే అలా కాదండి, నీకు నచ్చిందా డబ్బులు ఎంతన్నా పర్లేదు నువ్వు తీసేసుకో అంటాడు. బట్ నేనైతే అలా కాదండి, ఈ మనం తీసుకునే ఐటెంకి ఇది వర్తా కదా ఈ అమౌంట్ అనేది కొంచెం ఆలోచించి కొంచెం ఆచి తూచి తీసుకుంటాను. సో మా హస్బెండ్ కూడా నాకు నచ్చింది అంటేనే తీసిస్తాడండి, నచ్చలేదంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించు అంటాడు. ఎందుకంటే మనం తీసుకొని అక్కడ పెట్టేస్తే వేస్ట్ కదండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ అమౌంట్ అనేది ఎంతో కష్టపడితేనే మనకు వస్తుంది. సో మనం అమౌంట్ని ఇలా వృధా చేసుకుంటే బాగుండదు కదండి. మనం ఏది చేసినా కొంచెం ఆలోచించి చెయ్యాలి అనేది నా ఉద్దేశం. మా హస్బెండ్ కూడా అలాగే ఆలోచిస్తాడు. నీకు కావాలి అంటే ఎంత అమౌంట్ అయినా పెట్టేసుకో, వద్దు అంటే వెనక్కి వచ్చేసి అని చెప్పేసి నాకు ఇలా చెప్తూ ఉంటారు. సో మేమైతే రెగ్యులర్గా ఇలాగే ఫాలో అవుతాము, మంచిగా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా అబ్బాయికి అక్కడ కార్స్ ఉంటాయి కదండి చిన్నపిల్లలకి, ఇంకా కార్లు అయితే ఎక్కించి త్రీ రౌండ్స్కి హండ్రెడ్ రూపీ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి ఎంత మోసమో, అంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి అలా త్రీ రౌండ్స్ అండి. ఫైవ్ మినిట్స్ కూడా తిరుగుండరు, బట్ ఈ ఫైవ్ మినిట్స్కి హండ్రెడ్ రూపీస్ అన్నమాట. దీన్ని ఆపరేటింగ్ కూడా వాళ్ళు రిమోట్తోనే ఆపరేట్ చేస్తారండి. ఇంకా మంచిగా అనిపించింది, తను బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా త్రీ రౌండ్స్ అయిపోయిన తర్వాత ఇంకా మేము నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి వచ్చాము. చూడండి, ఇది వచ్చేసి ఫిక్స్డ్ రేట్ అనమాట. Fifteen rupees, thirty rupees, twenty rupees ఇలా ఫిక్స్ అయితే చేసేస్తున్నారు కాస్ట్ అయితే. సో ఇక్కడ కూడా వెళ్ళామండి. ఇక్కడ నాకు నచ్చినవి అయితే కొన్ని అయితే తీసుకున్నాను. అంటే తక్కువ కదా అందువల్ల తీసుకున్నావా అనుకోవద్దు, బట్ నాకు ఫిఫ్టీన్ రూపీస్ అనే కాదండి, అక్కడ ఐటమ్స్ నాకు యూజ్ అవుతాయి అనుకున్నాను కాబట్టి నేను ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ చూడండి చిన్న పిల్లల స్లిప్పర్స్ చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. సో ఇంకా ఇంకా నిజంగా చెప్పాలంటే నాకైతే టైం అయితే అస్సలు లేదండి. నేను డ్యూటీకి వెళ్ళేసి వచ్చి సండే రోజు కూడా నాకు డ్యూటీ ఉందన్నమాట. సో అదంతా వర్క్ చూసుకొని ఇంకా నైట్ టైంలో అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అందువల్ల వర్షం వస్తుంది కదా, ఆల్మోస్ట్ వాళ్ళు ఎగ్జిబిషన్ క్లోజ్ చేసే టైం కూడా అయిపోయింది. మేము నైన్కో ఎయిట్ థర్టీకో అప్పుడైతే వెళ్ళాము. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా నేను మా వారు అయితే వెళ్ళిపోయాము మా అబ్బాయిని తీసుకొని. ఇక్కడ ఇక్కడ వచ్చేసి షాపింగ్ ఉంది కదండి. ఇక్కడ వచ్చేసి అందరు లేడీసే ఉన్నారండి. ఒక్కొక్కరు ఎంతెంత తీసుకుంటున్నారంటే అంత అమౌంట్ అయితే తీసుకుంటున్నారండి. ఇంకా చెప్పాలంటే లేడీస్కి షాపింగ్ అంటే పెద్ద పిచ్చి కదండి. సో నాకు కూడా అలాగే ఉంటుంది. కానీ నాకు యూజ్ అయినట్టు మాత్రమే నేను తీసుకుంటాను, యూజ్ లేకుండా నేనైతే అస్సలు తీసుకోనండి. ఇంకా చూడండి చాలా షాపింగ్ అయితే ఉందండి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుంది అని చెప్పేసి. చాలా బాగా ఎక్స్ప్లోర్ చేశానండి. ఎందుకు అండి ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అన్నీ మంచిగా చూడాలి, మంచిగా వీడియోస్ షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఒక థాట్ అయితే ఉంటుందండి. నేను ఎలా అంటే ఇంట్లోనే డీసెంట్గా ఉండాలి ఉండే రకం అయితే కాదండి, మంచిగా చిల్ అయ్యే రకాన్ని అన్నమాట. ఎంజాయ్ చేస్తూ ఉంటాను, ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయాలి అనే ఉద్దేశం నాకైతే ఉంటుంది. ఇంకా అలా అన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇలా ఎప్పుడైనా ఎగ్జిబిషన్ పెట్టినా కానీ ఏమన్నా జరిగినా కానీ నేనైతే వెళ్తూ ఉంటా, చూస్తూ ఉంటా. బట్ ఇంతకుముందు అయితే వీడియోస్ లేవు, బట్ ఇప్పుడైతే వీడియోస్ ఉన్నాయి కాబట్టి, యూట్యూబ్ ఉంది కాబట్టి, సారీ యూట్యూబ్ ఉంది కాబట్టి యూట్యూబ్లో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా వెళ్ళినప్పుడల్లా అక్కడ ఫొటోస్ ఇవన్నీ అయితే తీసుకొని వచ్చేసేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి యూట్యూబ్లో నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగా అనిపిస్తుందండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు కొంచెం హ్యాపీనే అనిపించిందండి. మీలో ఎంతమందికి ఇలా బాధ అనిపించిందో లేదంటే హ్యాపీ అనిపించింది ఏమో నాకైతే తెలియదు కానీ, బట్ నాకైతే కొంచెం హ్యాపీగానే అనిపించిందండి. ఎందుకంటే ప్రతి మూమెంట్ని ఇలా అందరితో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది అంటే నా పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకోవాలని ఎగ్జైట్గా ఉంటారు. అంటే మనకి తెలియని వాళ్ళు కాదులేండి, తెలిసిన వాళ్ళే ఈమె ఏం చేస్తుంది, నెక్స్ట్ ఏం వీడియో పెడుతుంది, నెక్స్ట్ ఏం చేస్తుంది అనే ఎగ్జైట్మెంట్తో చాలామంది ఉంటారు. చాలామంది అడుగుతున్నారు కూడా. రీసెంట్గా నేను ఊరికి వెళ్ళాను కదా, సో అప్పుడు కూడా అడిగారనమాట, నువ్వు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు కదా అని చెప్పేసి. అవును అని చెప్పేసి కొంచెం ఫన్నీగా అడిగారులేండి, తమాషాగా తెలిసిన వాళ్ళే. సో కొంచెం నవ్వుకున్నాం అన్నమాట, బాగా అనిపించింది. అంటే చాలామంది వీడియోస్ ఎలా చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, నీకు టైం ఎలా కుదురుతుంది, ఎలా సెట్ చేసుకుంటున్నావు, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. అయినా పర్లేదులేండి, నాకున్న టైంలోనే నేను వీడియోస్ అయితే షేర్ చేసుకుంటాను. మీకు ఆల్రెడీ చెప్పాను, లాస్ట్ వీడియోలో చెప్పుంటాను అన్నమాట అనుకుంటాను. నేను సండేస్ టైంలోనే నాకు మ్యాక్సిమం కుదురుతుంది. సో ఆ టైంలోనే వీడియోస్ ఎడిట్ చేసుకోవడం కానీ అప్లోడ్ చేసుకోవడం కానీ ఇవన్నీ చేస్తాను. సో నేను వీడియోస్ కొంచెం టైం ఉన్నప్పుడు అప్లోడ్ చేశాను చెన్నై వీడియోస్. వీటిల్లో కూడా కాపీరైట్ రావడం వల్ల అవన్నీ అయితే డిలీట్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ చిన్నగా అయితే అవి కూడా అప్లోడ్ చేస్తాను, మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది అని చెప్పేసి ఇలా ఫస్ట్ షాప్ ఇది సారీ ఎగ్జిబిషన్ అయితే పెట్టేశానండి. చెన్నై పెట్టాను, అవి కాపీరైట్ రావడం వల్ల అవి డిలీట్ చేసేసి ఇంకా నెక్స్ట్ ఇవి కూడా పెట్టాను. ఇది పెట్టాను, ఇంకా ఇది పెట్టిన తర్వాత కూడా కాపీరైట్ వచ్చింది. నెక్స్ట్ అది కూడా డిలీట్ చేసేసి నెక్స్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానండి. ఇంకెంత బాధ అనిపిస్తుందండి నాకైతే, అసలు టైం కుదరక ఇలా వీడియో వీడియోస్ ఎడిట్ చేసుకోవడానికి సెట్ కాక ఇలా మ్యూజిక్స్ యాడ్ చేస్తే కాపీరైట్స్ ఇలా రావడం వల్ల కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా అయినా పర్లేదులేండి, ఇంకా టైం అయితే టెన్ అలా అయిపోతుంది. ఇంకా ఎగ్జిబిషన్లోనే మేము ఉన్నామండి. ఇదంతా shopping complex వరకే ఉన్నామన్నమాట. ఇంకా మేమైతే లోపలికి ఇంకా వెళ్ళాలి. గేమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఫుడ్ కోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా మెయిన్గా చెప్పాలంటే మనం ఫుడ్కే ఎక్కువ ఎంజాయ్ చేస్తాము. ఎగ్జిబిషన్లో మనల్ని నోరు నోరు ఊరిస్తూ ఉంటారు. ఇంకా మేమైతే అక్కడికైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఈ షాపింగ్ అవ్వగానే అక్కడికైతే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోస్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయండి. చాలా బాగా అనిపిస్తుంది, ఫన్నీగా అనిపిస్తుంది. మీరు కూడా ఎంజాయ్ చేసేయండి మాతో పాటు. ఎవరైనా నెల్లూరు వాళ్ళు కాకుండా ఉంటే, దూరం నుంచి ఎవరైనా చూస్తుంటే మీకు కూడా మా ఎగ్జిబిషన్ అనేది మీకు షేర్ చేసుకుంటున్నట్టు ఉంటుంది. సో మీరు కూడా చూసేయండి, ఓకేనా? ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఎగ్జిబిషన్ అయితే. మంచిగా సెట్ చేస్తున్నారు అందరూ మంచిగా. సండే కదా, టైం అయిపోతున్నా కానీ ఎవ్వరు అసలు ఆగట్లేదండి. అందరూ మంచిగా చూస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, అవన్నీ చూస్తూ ఉన్నారు అన్నమాట. ఇంకా వర్షం వస్తుంది, ఆ టైంలో వర్షం వస్తుంది అంటే వేరే సైడ్ వర్షం వస్తున్నట్టుంది, ఈ సైడ్ మాత్రం గాలి తోలింది, ఫుల్గా గాలి వచ్చేసిందండి. సో ఈ గాలి వల్ల కొంచెం చాలా వరకు స్టాప్ చేసేసారండి. ఇంకా అందువల్ల మేము ఏమీ ఎక్కలేకపోయాము. ఇవి వెహికల్స్ సారీ ఇవి ఉంటాయి కదండి, సారీ జెయింట్ వీల్ ఇవన్నీ ఉంటాయి కదండి, జెయింట్ వీల్స్ ఇవన్నీ ఎక్కలేకపోయాము. బట్ ఉన్నంత వరకు అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. కొద్దిసేపు ఉన్నా కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫుల్ హ్యాపీగా అనిపించిందండి నాకైతే. మనం ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండాలండి. సో మనకి లేనిది ఎప్పుడూ రాదు. ఈసారి కాకుండా నెక్స్ట్ టైం ఎక్కొచ్చు అలాంటివి కావాలంటే. బట్ ఇవంతా నేను చూసుకోగలిగాను కదండి, షాపింగ్ చేసుకోగలిగాను, ఇవన్నీ చూడగలిగాను. సో అసలు వెళ్ళలేదంటే అసలు ఏం కాదు కదండి, నాకు అసలు అలాంటివి చూసేదాన్ని కూడా కాకపోవచ్చు మేబీ. ఇంకా లోపలికి వెళ్తే ఫుడ్, గేమ్స్ ఇవన్నీ ఉంటాయండి. వీడియోస్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.